అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలోని ఏపీ మోడల్ స్కూల్ ఆవరణలో హైదరాబాద్కు చెందిన బసవతారకం స్మారక కాన్సర్ ఆస్పత్రి సౌజన్యంతో ఆదివారం ప్రభుత్వ విప్ కాలవ ఆధ్వర్యంలో ఉచిత కాన్సర్ వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా కాలవ మాట్లాడుతూ, తల్లుల దినోత్సవం నాడు అమ్మకు గుర్తుగా నిర్వహిస్తున్న క్యాన్సర్ నిర్ధారణ శిబిరంలో ఎక్కువ మంది పేద మహిళలు ఆరోగ్య పరీక్షలు చేయించుకోవడం తనకెంతో సంతోషాన్ని కలిగిస్తోందన్నారు. భయంకరమైన కాన్సర్ ఏటా అనేక మంది ప్రాణాలను కబలిస్తోందన్నారు. కాన్సర్ మహమ్మారితో తన తల్లి పడ్డ వేదన గుర్తుకొస్తే ఇప్పటికీ ఎంతో బాధ కలుగుతుందన్నారు. అలాంటి బాధ ఇతరులకు రాకూడదనే ఉద్దేశంతోనే బసవతారకం ఆస్పత్రి సహకారంతో రాయదుర్గంలో ఉచిత కాన్సర్ నిర్ధారణ ప్రత్యేక వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. కాన్సర్ 3, 4 దశల్లో గుర్తించిన తరువాత వైద్యం చేయించిన బయటపడటం కష్టమన్నారు. అందులోనూ సుదూర ప్రాంతాలకు వెళ్లి అత్యంత ఖరీదైన వైద్యం చేయించుకోవటం ఎన్నో వ్యయ ప్రయాసలతో కూడుకొన్నదన్నారు. ప్రాథమిక స్థాయిలో గుర్తించగలిగితే నిపుణుల సూచనలతో మెరుగైన వైద్య సేవల ద్వారా ప్రాణాపాయం నుండి బయటపడే అవకాశం ఉందన్నారు. ఏమాత్రం వ్యాధి లక్షణాలున్నట్లు అనుమానం ఉన్నా ప్రాథమిక దశలోనే నిర్ధారణ చేసుకోవటం ఉత్తమమన్నారు. అవసరమైన పరీక్షలతో ప్రారంభ దశలో నిర్ధారణ చేయటానికే రాయదుర్గం నియోజకవర్గ ప్రజల కోసం ఈ శిబిరం నిర్వహించడం జరిగిందన్నారు. బసవతారకం ఆస్పత్రి సౌజన్యంతో అత్యంత నిష్ణాతులైన వైద్యులచే నిర్ధారణ పరీక్షలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వైద్యుల సూచనల మేరకు అవసరమైన వారికి ఎన్టీఆర్ వైద్య సేవ లేదా ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ఉచితంగా ఆపరేషన్లు చేయిస్తామన్నారు. కేవలం పరీక్షలతో సరిపెట్టకుండా ఖరీదైన వైద్యం, ఆపరేషన్లు పూర్తి అయ్యే వరకు కూడా బాధ్యత తీసుకుంటామని కాలవ శ్రీనివాసులు హామీ ఇచ్చారు.